హాయ్ ఫ్రెండ్స్, మన కోసం స్పాట్ లోన్ కంపెనీ అనేది చాలా అవకాశాలు కల్పిస్తుంది. కానీ మనం దాన్ని ఎలా వినియోగించుకుంటున్నాం అనేదే ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్. అయితే లోన్లు తీసుకున్న తర్వాత సక్రమ మార్గంలో కట్టడం అనేది ఒక పద్ధతి. ఈ పద్ధతిని మీరు కరెక్ట్గా పాటిస్తే మీకు నెక్స్ట్ లోన్ అనేది ఓపెన్ అవుతుంది. అయితే మన టీంలో ఈరోజు ఒక పర్సన్కి లోన్ అనేది ఎలా యాక్టివేషన్ అయిందనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. దాన్ని మనం ఈరోజు శనివారం అయినా కానీ withdraw అనేది అవుతుందా లేదా అనేది ట్రై చేద్దాం. అయితే అతని లోన్ అనేది ఈరోజు కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఏ విధంగా కంప్లీట్ అయింది, అది కంప్లీట్ అయిన తర్వాత అతనికి అమౌంట్ అనేది ఏ విధంగా వస్తున్నది అనేది ఇప్పుడు ఒక్కసారి మనం చెక్ చేద్దాం. ఓకే, సింహ 999 ఈ పర్సన్కి ఈరోజు ఓకే, ఇది కండిషన్స్ పక్కన పెట్టండి. ఇప్పుడు నెక్స్ట్ మనకి చూద్దాం. ఇప్పుడు ఓకేనండి, ఈ సింహ 999లో 2000 లోను కంప్లీట్ అయిపోయింది. తర్వాత 5000 కంప్లీట్ 4 వీక్స్ అయింది. అయితే ఇతనేది కాదు, ఈ ఐడి కాదనమాట. నెక్స్ట్ ఇంకొక ఐడి చూద్దాం. చూసావుగా, ఇది 5000 కూడా 4 వీక్స్ కంప్లీట్ అయిపోయింది. ఇక 4 వీక్స్ కంప్లీట్ చేస్తే ఈ ఐడికి 10,000 రావడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు దీన్ని లాగౌట్ చేసి మనం నెక్స్ట్ ఐడిని ఓపెన్ చేద్దాం. ఆ ఐడికి ఎంత అమౌంట్ ఇప్పుడు రావటానికి సిద్ధంగా ఉందో ట్రై చేద్దాం. మీరు తీసుకున్న లోన్లు మాత్రం మీరు సరైన మార్గంలో కరెక్ట్ టయానికి ఒకరోజు ముందుగానే మీరు అమౌంట్ కడితే మీ యొక్క లోన్ అనేది టైం ప్రకారం మీకు రావటానికి వీలుంటుంది. మీరు ఎప్పుడైతే దీన్ని కట్టడం అనేది స్టాప్ చేసి మీరు ఆపేసి ఎక్స్ట్రా టైం అయిన దాకా ఉంటే మాత్రం ఫైన్స్ పడతాయి. అలా ఫైన్ పడితే మాత్రం మీకు నెక్స్ట్ లోన్ రావటం చాలా ఇబ్బంది అవుతుంది. ఓకే, ఈ కండిషన్ పక్కన పెట్టేసి ఐడిలోకి వచ్చేసేద్దాం. చూశారు కదా, 450 450 450 450 2250 ఇది అనేది ఇతనికి కంప్లీట్ అయిపోయింది. ఇతనికి యాక్టివ్ లోన్ EWI అందులో డీటెయిల్స్ ఉంది కదండి, అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ పూర్తి డీటెయిల్స్ అనేది లోన్కి సంబంధించిన డీటెయిల్స్, ఏ టయానికి కట్టేవి, ఎంత లోన్ ఎప్పుడెప్పుడు వస్తుందనేది ఇక్కడ మనకు ఉంటుంది. చూసావా, నెక్స్ట్ లోన్ 5000 అనేది ఇక్కడ యాక్టివేషన్లోకి వచ్చింది. దానికి గాను మనకి 4000 వస్తుంది.
చూసారు కదా, ఈ 4000 కానీ 1000 అనేది క్యాష్ బ్యాక్ ఇస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న బ్లూది ఉంది కదండి, ఆ బ్లూది అనేది మనం క్లిక్ చేసాము అని అంటే ఇది మనకి ఫండ్ వాలెట్లోకి వచ్చేస్తుంది. పైన డాష్ బోర్డ్ ఉంది కదా, 450 ఉంది, దాన్ని కూడా ఆ 450 కూడా మనం దీంతో పాటే తీసేసుకుందాము. సరే, ఈరోజు శనివారం అయినా కానీ దీనికి వస్తుందా లేదా అనేది చెక్ చేయడం కోసం ట్రై చేస్తున్నాను. ఇప్పుడు మీకు ఇది ట్రై అయితే మీరు కూడా ఈరోజు విత్డ్రాలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. చూద్దాం, క్లిక్ చేస్తున్నా. ఓకే, క్లిక్ చేసిన టైం తీసుకుంటుంది, చూద్దాం ఎలా యాక్టివేషన్ అవుతుందో చూద్దాం. సర్వర్లు అనేది ఈరోజు శనివారం కావటం వల్ల లేట్ ప్రాసెస్ జరుగుతుంది. సరే, ఇక్కడ మనం క్లిక్ చేస్తే ఇది ఈరోజు యాక్టివేషన్ చేసేసి మనకి అక్కడికి తీసుకొచ్చింది. చూద్దాం, మనం డాష్బోర్డ్లోకి వెళ్ళి చూద్దాం అక్కడికి వచ్చిందా లేదా అనేది. ఇప్పుడు మనం డాష్బోర్డ్లోకి వచ్చేసాం. ఇక్కడ అక్కడ యాక్టివ్ అయిన అమౌంట్ అనేది ఇక్కడ మనకి చూపించాలన్నమాట. 5000 లోన్ ఇక్కడ యాక్టివ్లోకి వచ్చింది. 450 కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ 5000 యాక్టివ్లోకి వచ్చింది. ఈ ఫండ్ ఇక్కడ మనకి ఫండ్లోకి వచ్చిందో లేదో ఒకసారి చూద్దాం. చూసారు కదా, ఫండ్లో కూడా 4450 వచ్చింది. అంటే ఈ 5000కి గాను వచ్చేది 4000 అమౌంట్. దానికి గాను మనం ఫస్ట్ లోన్ కంప్లీట్ చేసాం కాబట్టి వాళ్ళ రూల్స్ ప్రకారం 450 రూపీస్ కూడా మనకి యాడ్ అయ్యి వచ్చింది. చూసారు కదండి. ఓకే ఓకే, ఇంతవరకు కంప్లీటు. అయితే ఇప్పుడు మనం దీన్ని ఒక్కసారి క్లిక్ చేసి చూద్దాం, ఏం డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయో చూద్దాం ఒకసారి. సర్వర్ ఇంత స్లోగా తీసుకుంటుంది, ఎందుకనే లేటుగా అవుతుంది ప్రాసెస్. Saturday కావటం వల్ల లేట్ అవుతుంది అనుకుంటున్నా, చూద్దాం. సరే, ఇక్కడ ప్రాసెస్ లేట్గా జరుగుతుంది కాబట్టి మనం డాష్బోర్డ్లోకి వచ్చేసి ఇక్కడ withdraw దగ్గరికి వచ్చేద్దాం. 4450 రూపాయలు.
నా జేబు ఒకటిగా.
సరే ఫ్రెండ్స్, ఇక్కడ అమౌంట్ అయితే ఉంది కానీ withdraw చేసుకోవటానికి మేక్ withdraw. ఇప్పుడు మనం విత్డ్రాలోకి వచ్చేస్తున్నాం. withdraw చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది ఈరోజు కనుక withdraw అయితే మీకు కొత్త ఇన్ఫర్మేషన్ వచ్చినట్టు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనం విత్డ్రాలోకి వచ్చేసాం. మేక్ withdraw. ఇప్పుడు మనం దాన్ని withdraw చేయడం కోసం ప్లాన్ చేస్తున్నాం. చూద్దాం, ఈరోజు శనివారం కదా, మనకి withdraw ఇస్తుందా లేదా. ఇస్తే మీకు ఒక కొత్త ఇన్ఫర్మేషన్ అందుతుంది. మీరు కూడా ఈరోజు ఎవరెవరికైతే యాక్టివేషన్లోకి వచ్చిందో లోన్ అనేది దాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. అబ్జర్వ్ చేయండి, ట్రై చేయండి. శనివారం అయ్యాక సర్వర్ చాలా స్లోగా తీసుకుంది. సరే, ఇక్కడైతే మాత్రం 4450 ప్లీజ్ సెలెక్ట్ మోడ్ అన్నాడు. సెలెక్ట్ మోడ్ సెలెక్ట్ చేసుకున్నాం. IMPS ఈ స్పాట్లో అవుతుంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ 4450 దీన్ని మనం చెక్ చేస్తున్నా withdraw పెడతానికి. ఓకే, పర్లేదు, withdraw కొట్టండి చూద్దాం. withdraw దాని మీద క్లిక్ చేశాను. మనకి ఈరోజు ఏం డేటా చూపిస్తుందో చూద్దాం. దీన్ని బట్టేసి మీరు కూడా శనివారం రోజు అమౌంట్ తీసుకోవచ్చా లేదా అనేది ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఈరోజు withdraw చేస్తున్నా కాబట్టి అది సక్సెస్ అయితే మిగతా మన టీం కానీ మిగతా టీమ్స్ కానీ అందరం దీన్ని ఎలక్ట్ చేసుకొని వర్క్ మాత్రం కంప్లీట్ చేసుకోవడం కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తానికి ఏదో సర్వర్ వల్ల ఏదో జరిగింది. అయినా కానీ మళ్ళీ ఒకసారి మీకు withdraw అనేది పెడుతున్నా చూడండి. withdraw click చేశాము.
క్లిక్ చేసాము. మరి పైన స్పాట్ లోన్ బీట్స్ సర్వర్ అనేది స్లోగా చూపిస్తుంది. అంటే అది స్లో అని కాదు, నెట్ స్లో అనమాట. నెట్ స్లోగా ఉండటం వల్ల వర్క్ చాలా స్లోగా జరుగుతుంది. అయినా కానీ ఇక్కడ withdraw అనేది మీకు చూపించలేదు. అంటే ఈరోజు withdraw అనేది అవ్వదు అని అర్థమవుతుంది. శనివారం కదా, ఈరోజు అనేది withdraw అవ్వదు. అయితే మనం ఈరోజు విత్డ్రాలు అనేది ఎవరు పెట్టుకోవద్దు, పెట్టుకున్నా ఉపయోగం లేదు కాబట్టి. ఓకే, డాష్ బోర్డ్లోకి వచ్చేస్తాం. అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. డాష్ బోర్డ్లోకి వచ్చాం. ఇక్కడ ఏం జరుగుతుంది? మరి ఇంత సర్వర్ స్లో ఉండటం వల్ల కూడా వర్క్ అనేది జరగటం ఆగుతూ ఉంది. చూశారు కదా, ఇక్కడ అమౌంట్ ఇక్కడే ఉంది, అంటే ఇది withdraw అవ్వలేదు. అయినా కానీ మీకోసం మరొకసారి దాన్ని withdraw చేయటం కోసం ప్లాన్ చేస్తా. ఇప్పుడు ఇది కనుక రాలేదు అని అంటే ఎవరు కూడా ఈ శనివారం రోజు విత్డ్రాలు ఎవరు పెట్టవద్దు. బిజినెస్ మొత్తం చేసుకోండి. కాకపోతే మన అమౌంట్లు అనేది కంపెనీ దగ్గరకు వస్తుంది, కానీ ఈరోజు శనివారం కాబట్టి కంపెనీ అనేది మనకి అమౌంట్లు ఇవ్వదు, దాన్ని ట్రాన్స్ఫర్లు చెయ్యదు అకౌంట్కి అని మనకి మ్యాటర్ అర్థమవుతుంది. అయినా కానీ మీకు ఇన్ఫర్మేషన్ అందించాలని చెప్పి ఇంకొకసారి ట్రై చేద్దామని అమౌంట్ కోసం వచ్చేసాను. ఓకే, 4400 ఈసారి 50 కింద చూసి 3960 రూపాయలు మాత్రం మనకి వస్తుందంట. ఒకసారి 50 కొట్టి చూద్దాం ఏం జరుగుతుందో. ఈ 4450కి ఎంత కమిషన్ కట్ చేస్తుందో చూద్దాం.
అండ్ ఫ్రెండ్స్, 4000 చూపించినప్పుడు మాత్రం అమౌంట్ చూపించింది, కానీ 450 చేసినప్పటికి మళ్ళీ అది చూపించట్లేదు. చూడండి ఒకసారి. అంటే సర్వర్ అనమాట. సర్వర్ ఎందుకు అలా స్లో అయింది? Server slow. సరే, అంత అమౌంట్ అది తీసుకోవట్లేదంట, తీసుకోవట్లేదా? పైన అయితే ట్రాన్సాక్షన్ ప్రాసెస్ సక్సెస్ అని వస్తుంది. సక్సెస్ అని వస్తే మళ్ళీ మనం ఇక్కడ చూడాల్సిన అవసరం లేదు. అంటే 4450 ట్రాన్స్ఫర్ అయ్యి ఉండొచ్చు. ఒక్కసారి మళ్ళీ మనం డాష్ బోర్డ్ దగ్గరకు వచ్చి చూద్దాం. ఇక్కడ ఏం ప్రాసెస్ జరుగుతుందో చూద్దాం. ఈ ప్రాసెస్లో నిజంగానే మనకి withdraw అయిందా లేదా, అయితే ఇప్పుడు బ్యాంకుకి అది వస్తుందా లేదా, వచ్చిందా లేదా, ఈ రెండు కూడా చెక్ చేద్దాం మళ్ళీ ఒకసారి. డీటెయిల్స్ ఓకే. ఈ సర్వర్లు స్లోగా ఉండటం వల్ల ఇన్ఫర్మేషన్ మీకు కరెక్ట్గా అందించలేకపోతున్నాం. చూశారు కదండి, 4400 మాత్రం withdraw అయిందంటూ చూపిస్తుంది మనకి ఇక్కడ. అంటే ఈరోజు శనివారం అయినా కానీ ఈ withdraw ప్రాసెస్ అనేది జరిగింది. చూపిస్తాను మీకు మళ్ళీ. ఫ్రెండ్స్, దీంట్లో 10% కట్ కావటం వల్ల 4400కు గాను 440 రూపాయలు కట్ అయిపోయి మీకు 3960 రూపాయలు అనేది మీకు withdraw చూపిస్తుంది. అంటే ఈరోజు శనివారం అయినా కానీ మీకు withdraw ప్రాసెస్ అనేది జరిగింది. ఇక నుంచి ఎవరైనా కానీ ఈ withdraw శనివారం కూడా జరుగుతుంది కాబట్టి, శనివారం కూడా ట్రాన్సాక్షన్ జరిగింది కాబట్టి మీకు మీ టీంలో వాళ్ళు ఎవరైనా కానీ ఈరోజు వర్క్ చేస్తూ ఉంటే withdraw పెట్టుకోండి. withdraw అనేది సక్సెస్ వచ్చింది కాబట్టి withdraw పెట్టండి అందరూ కూడా కంప్లీట్గా. ఇంతకుముందు మనం శనివారం జరగదని చెప్పాం, అయితే శనివారం కూడా జరుగుతుంది. ఒక్క ఆదివారం జరగకపోవచ్చు. ఈసారి ఎవరిదైనా ఆదివారం ఉంటే ఆదివారం కూడా ట్రై చేసి చూద్దాం. ప్రస్తుతానికైతే మీకు శనివారం ఓకే అయింది కాబట్టి అందరు దాన్ని యాక్టివ్ చేసుకోండి. యాక్టివ్ చేసుకుని withdraw అనేది కంపల్సరీ మీరు పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఈరోజు ప్రాసెస్ జరుగుతూనే ఉంది. ఇంకేదన్నా డౌట్స్ ఉన్నప్పుడు తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఒకసారి బ్యాక్ వచ్చేసేయండి, డాష్బోర్డ్ దగ్గరకు వచ్చేసేయండి.
చూశారు కదా, spot loan members condition 2 days today tomorrow only size server a make speed process just wait for 2 days. ఏదో సర్వర్లో కొంచెం ప్రాసెస్ జరుగుతుంది అంట, దానికోసం ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఇచ్చాడు. సరే, దానికైతే మనకేం సంబంధం లేదు. ప్రస్తుతానికైతే మీకు అందించాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించిన దాన్ని ఒకసారి చెక్ చేసుకొని మీరు ఎవరైనా withdraw పెట్టుకునేటట్టయితే పెట్టుకోండి. withdraw అనేది కరెక్ట్గా పెట్టుకోండి, మీరు ఇబ్బంది ఏం లేకుండా వచ్చేస్తూనే ఉందిలే కాబట్టి టెన్షన్ ఏం అవసరం లేదు. ఏదైనా డౌట్స్ ఉంటే మనకి డిస్క్రిప్షన్లో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ వచ్చేసి మీరు లింకులు అనేది పెట్టేసుకొని ఆ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. ఓకేనండి మరి, ఓకే, thank you. ఈ విధంగా ప్రాసెస్ జరుపుకోండి.